Praise the Lord. Welcome to our channel Daniel T D R P Ministries. భక్తి జీవితంలో సాగుతున్న అందరూ తప్పక తెలుసుకోవాల్సిన విషయం, భక్తి జీవితంలో ఎదుగుతున్నామా లేదా ఒక్కసారి ఆలోచన చేస్తే మనకే అర్థమవుతుంది. మరి మనం దాన్ని ఎలా గ్రహించాలి? మనము కానీ నిజమైన భక్తి చేసినట్లయితే మనలో ఒక తాళం తెరవబడుతుంది, అదే అభిషేకం. ఇంతకు అభిషేకం అంటే ఏంటి? దేవునిపై ఉన్న అమితమైన భక్తి వలన మనలో ఉన్న సామర్థ్యాన్ని తెలియపరిచేదే అభిషేకం. అభిషేకం అంటే బలహీనమైన మానవుని దేవుని బలముతో నింపి దేవుని కార్యములను చేయుటకు ఇవ్వబడే తాళమే ఈ అభిషేకం. దేవుని పైన ఉన్న బలమైన భక్తి వలన స్వయాన పరమాత్ముడు ఎన్నుకొనుట వలన వికసించే పుష్పమే అభిషేకం. బైబిల్ లేఖనంలో దాదాపు తొంభై ఏడు సార్లు అభిషేకం అనే పదాన్ని మనం చూడవచ్చు. అయితే అభిషేకం మనలో వికసిస్తే ఏం జరుగుతుంది? ఆత్మఫలములు విడుదల అవుతాయి. అవి ప్రేమ, శాంతం, దయాళత్వం, ఆశా నిగ్రహం మొదలైనవి. సూచక క్రియలు, అద్భుతాలు చేయగలరు. మార్కు సువార్తలో పదహారు పదహారులో చెప్పబడినట్లుగా నమ్మికను భక్తి వలన అద్భుతాలు జరుగును. దీనినే సూపర్ న్యాచురల్ పవర్ అంటారు. ఒక సామాన్యుడు చేయలేని, అంటే కంటికి కనిపించని లోకాన్ని సైతం ఆజ్ఞాపించే శక్తి అనవచ్చు. ఈ శక్తి కలిగిన వారు కొందరు బైబిల్ నందు కలరు. ఉదాహరణకు మోషే, యెహోషువ, ఏలియా, ఎలీషా. అభిషేకం అనేది పరిశుద్ధ గ్రంథంలో మూడు రకాలు. మిగిలిన అంశాలను నెక్స్ట్ వీడియోలో చూద్దాం. మీకు మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.